Welcome to Ceo Desk. ఇవాల్టి మన Ceo Desk అంశం Immadi ravi మీద మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. I Bomma Ravi arrest సరే, మరి సినిమా వల్ల సంగతి ఏంది? Immadi ravi అలియాస్ ప్రహ్లాద్ కుమార్, ఓవైపు I Bomma, మరోవైపు బప్పన్ టీవీ. కొద్ది రోజులుగా Telugu రాష్ట్రాలతో పాటు దేశాన్నంతా ఓ ఊపు ఊపేస్తున్న ఎపిసోడ్స్ ఇవి. వేల సినిమాలను పైరసీ చేసి తన వెబ్సైట్ల ద్వారా ఓపెన్ మార్కెట్లో వదిలాడు రవి. పట్టుకోండి చూద్దామంటూ పోలీసులకు సవాల్ విసిరాడు. పోలీసులు విసిరిన వలలో చిక్కుకొని కటకటాలు లెక్కిస్తున్నాడు. ఓకే, ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే సినీ ఇండస్ట్రీకి ఇంత నష్టం చేసిన ఇమ్మడి రవికి జనం నుంచి ఎందుకు మద్దతు లభిస్తుంది? సోషల్ మీడియాలో ఆయనను పొగుడుతూ చాలామంది ఎందుకు పోస్టులు పెడుతున్నారు? పోలీసులు వద్దని వారిస్తున్న ఐబొమ్మ రవిని ఎందుకు సమర్థిస్తున్నారు? వాస్తవానికి దీని వెనుక పెద్ద కథే ఉంది. I Bomma ravi చేసింది ముమ్మాటికి నేరమే. ఆయన చేసిన నేరానికి శిక్ష ఏంటో త్వరలోనే న్యాయస్థానాలు తేల్చేస్తాయి. కానీ సినీ ఇండస్ట్రీ చేస్తుంది న్యాయమేనా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. దీంతో మరోసారి సినీ ఇండస్ట్రీ వైపే అందరి వేళ్ళు కనిపిస్తున్నాయి. సినీ రంగానికి కోట్ల రూపాయల నష్టం చేసిన రవిని ఎవ్వరూ సమర్థించొద్దు. అయినా ఎందుకు ఆయనను ఓ హీరోలా ప్రొజెక్ట్ చేస్తున్నారు? దీనికి కారణాలు లేకపోలేదు. ఈ రోజుల్లో ఓ ఫ్యామిలీలో ఓ సినిమా చూడాలంటే సింపుల్గా 4 నుండి 5 వేలు ఖర్చు అవుతున్నాయి. మధ్యతరగతి వ్యక్తికి ఇది తలకు మించిన భారమే. సినిమా టికెట్ 200 రూపాయల పైనే ఉంటుంది. అదే విడుదలైన వారం లోపే అయితే 500 రూపాయల కంటే ఎక్కువ కమ్మేస్తున్నారు. దీనికి ప్రభుత్వాలు కూడా అనుమతిస్తున్నాయి. ఇక థియేటర్లోకి వెళ్ళిన తర్వాత పిల్లలు అది కొనియండి ఇది కొనియండి అని అడగడం కామన్. అలా ఏదైనా కొందామని ఫుడ్ కౌంటర్ వైపు వెళ్తే ఆ రేట్లు ఆకాశంలో చుక్కల్లా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఓ వాటర్ బాటిల్ ఖరీదు 100 రూపాయలు ఉంటుంది. ఓ పాప్కార్న్ డబ్బా సింపుల్గా 300 రూపాయలు. మరి ఏదైనా ప్రీమియం మల్టీప్లెక్స్లోనే అయితే పాప్కార్న్ ఖరీదే 500 రూపాయలు ఉంటుంది. సమోసా తిన్నా పాప్కార్న్ పఫ్ కొన్నా జేబుకు చిల్లు పడ్డట్లే. నలుగురు సభ్యులున్న ఫ్యామిలీ సినిమాకి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో ఒక్కసారి లెక్కేసుకోండి.
మీకే తెలిసిపోతుంది. అందుకే చాలామంది ఇలాంటి వెబ్సైట్లలో ఇంట్లో కూర్చొని సినిమాలు చూసేస్తున్నారు. రిలీజ్ అయిన రోజే పైసా ఖర్చు లేకుండా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి వారికి I Bomma ravi ఓ యోధుడులా కనిపిస్తున్నారు. సినిమా వాళ్ళే దోషుల్లా అనిపిస్తున్నారు. మరి దీనికి కారణం ఎవరు? ఏమైనా అంటే మా సినిమాకు 1000 కోట్లు ఖర్చు పెట్టాం, 2000 కోట్లు ఖర్చు పెట్టామని గొప్ప చెప్పుకుంటున్నారు. అన్నేసి కోట్లతో సినిమా తీయమని మిమ్మల్ని ఎవరైనా అడిగారా? 5 నుంచి 10 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలు వందల కోట్లు వసూలు చేస్తున్నాయి. అంటే కంటెంట్ ఉంటే డబ్బులతో పెద్దగా పనే లేదని దాని అర్థం. మరి మీ వద్ద కంటెంట్ లేదని ప్రేక్షకుడు భావించాలా? లేక 50 కోట్లు 100 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్న బడా హీరోలను నిలదీయాలా? లేదంటే ప్రభుత్వమే న్యాయస్థానంలో చొరవ తీసుకొని భారీ బడ్జెట్ సినిమాలను తీయకుండా నిషేధం విధించాలా? ప్రతి ఒక్క సగటు ప్రేక్షకుడి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇది. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ప్రీమియర్ షోల పేరుతో వేలకు వేలు రూపాయలు ఫిక్స్ చేసి టికెట్లు అమ్ముతున్న మిమ్మల్ని ఏమనాలి? ప్రేక్షకుల ప్రాణాలు తీస్తున్న మీకు ఏ శిక్షలు వేయాలి? సగటు ప్రేక్షకుడితో వాడి ఆర్థిక పరిస్థితి ఏంతో మీకు పనేం లేదన్నమాట. కోట్లు పెట్టాం, కోట్లు కొట్టేయాలి. ఇదే మీ ఫిలాసఫీనా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ఘోరం? ఓ 20-30 ఏళ్ల కిందట 2 నుంచి 3 రూపాయలు పెడితే సినిమా టికెట్ వచ్చేది. రూపాయి ఖర్చుతో సినిమా చూసిన రోజులు కూడా ఉన్నాయి. మరో రూపాయి ఖర్చు పెడితే పాప్కార్న్ ప్యాకెట్ పల్లీలు వచ్చేవి. అంతే సినిమా ఖర్చు. అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా? ఇప్పుడు ఒక్కరు సినిమా చూడాలన్నా కనీసం 500-600 ఖర్చు అవుతుంది. అంటే ఈ 30 ఏళ్లలో సగటు మనిషి ఆదాయం 500 రేట్లు పెరిగిందా? లేదే. మరి ఎందుకు దుబారా? ఎందుకు ఈ మల్టీప్లెక్స్ల మాయాజాలం? గుక్కడి తాగునీటి కోసం 100 రూపాయల, పిడికెడు మక్కలతో చేసే పాప్కార్న్కు 300 నుంచి 400 రూపాయల. ఎడిపోతున్నాం మనం? ఇప్పుడు గొంతు చించుకున్న సోకాల్ సినిమా పెద్దలు దీని గురించి ఎందుకు మాట్లాడరు? రవిని కఠినంగా శిక్షిస్తామంటున్న పోలీసులు మల్టీప్లెక్సుల్లో రేట్ల గురించి ఎందుకు ప్రశ్నించరు? I Bomma ravi చేసింది ముమ్మాటికి నేరమే, దాన్ని ఎవడు సమర్థించలేరు. ఇప్పటి నిర్మాతలు, హీరోలు, దర్శకులు చేస్తున్న పనేంటి? కోట్ల రూపాయల ముచ్చటెందుకు? ఏమైనా అంటే రవి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశాడని చెప్తున్నారు. ఓకే, మరి అఫీషియల్గా బెట్టింగ్ యాప్లకు యాడ్స్ చేసి పెట్టిన హీరోలను, హీరోయిన్లను ఎందుకు వదిలిపెడుతున్నారు? అలాంటి వారిలో ఎంతమందికి శిక్షలు విధించారు? అలాంటి ప్రకటనలు చూసి బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టి ప్రాణాలు తీసుకున్న వారు ఎందరో. అలాంటి వారి ఆత్మలు ఘోషిస్తున్నాయి. మరి చనిపోయిన వారి కుటుంబాలకు ఏం సమాధానం చెప్తారు? సరదాగా చూసే సినిమాను ఓ కమర్షియల్ ఎలిమెంట్గా మార్చేసిన పుణ్యాత్ములను ఎందుకు ప్రశ్నించడం లేదు?
ఇవన్నింటికి ప్రభుత్వం, సినిమా పెద్దలు సమాధానం చెప్పాలి. లేదంటే సోషల్ మీడియా వేదికగా I Bomma ravi లాంటి వ్యక్తులకు అనుకూలంగా పోస్టులు పెడుతూనే ఉంటారు. ఓ నేరగాడిని బహిరంగంగా సమర్థించే దాకా జనాలు వెళ్ళారంటే పరిస్థితులు చేజారుతున్నాయనే విషయాన్ని గమనించాలి. పోలీసులు కూడా ఓసారి సీరియస్గా ఆలోచించాలి. లేదంటే వ్యవస్థ దారి తప్పే ప్రమాదం ఉంది. ఇది ఇవాల్టి Ceo Desk. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V5 news.